విశాఖ జిల్లా,గాజువాక వ్యాప్తంగా ఉన్న నూకాంబిక ఆలయాల్లో కొత్త అమావాస్య సందర్భంగా అమ్మవారి జాతర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్త గాజువాక కణితి మార్కెట్ ఇందిరా కాలనీ వద్ద కొలువైన శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి ఏటా వివిధ ప్రాంతాల భక్తులు వచ్చి దర్శించుకుంటారు. మార్కెట్ ప్రాంతంలో ఆలయం ఉండడంతో నిత్యం ఆలయం దేదీప్యమానంగా విరాజిల్లుతోంది. కమిటీ అధ్యక్షుడు జోగ సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారిని కొలిచే వారి సకల కోరికలు నెరవేరుతాయన్నది అందరి నమ్మకం అన్నారు. గత ఏడాది కన్నా ఈసారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, ఇందుకు ప్రజాప్రతినిధులు, వర్తకులు ఎంతగానో సహకారం అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్రీ నేతాజీ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరా కాలనీలో వేసినటువంటి నూకాంబిక అమ్మవారి ఆలయం ఎంత అభివృద్ధి చెందడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరఫున పేరు పేరుకి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మధ్యాహ్నం ఇప్పుడు మన మజ్జిగ పంపిణీ కార్యక్రమం అయింది. అలాగే పులిహోర ప్రసాదం పంపిణీ కార్యక్రమం అయింది. అలాగే అమ్మవారు సాయంత్రం 5 గంటల నుంచి పురివీధుల్లో ఘటాల ఊరేగింపులు ఉన్నాయి. అలాగే సాయంత్రం 7 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్ డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. అలాగే కోలాటం ఉంది. అలాగే సింహాద్రప్పన్న గైడి ఉంది. తప్పిడిగుళ్ళు, దీంతో తప్పిడిగుళ్ళు మందుగులు సామంతులు అమ్మవారు పురివీధుల్లో ఊరేగింపులు అంత రంగరంగ వైభవంగా జరుగుతూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొత్తం 30 ఏళ్ళుగా అమ్మగారి పండుగ సాగుతుంది కాబట్టి ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు కమిటీ పెట్టాము. కమిటీ వేసిన దగ్గర నుంచి కూడా కమిటీ మెంబర్లు అందరూ కూడా వన్ బై వన్ మారుతూ అందరూ పండుగ చాలా సక్రమంగా చేస్తున్నారు. 2024 కానీ 2022 కానీ 2020 నుంచి కూడా మంచి ఇంప్రూవ్గా పండుగ అవుతుంది. గతంలో ఇంత పండుగ అవ్వలేదు. తర్వాత కుర్రాళ్ళు కూడా కమిటీలోకి చేర్చుకోవడం జరిగింది. పెద్దలు చేసిన దానికి కుర్రాళ్ళు చేసిన దానికి తేడా వచ్చింది. కుర్రాళ్ళు అందరూ చాలా బాగా కమిటీగా చాలా సక్రమంగా పండుగ చేస్తున్నారు. ఊరు గ్రామ దేవత పండుగ అనేటప్పటికి అందరూ సంతోషంతో కుర్రాళ్ళు యూత్ అంతా ఉత్సాహంగా ఈ రోజు రావడం జరిగింది. నేను గుడి ప్రెసిడెంట్ గా జోగా సత్యనారాయణ నేను చేస్తున్నాను. నా వైస్ ప్రెసిడెంట్ అని కరి నేతాజీ, ఆ క్యాషియర్ కారుకొండ రవి, అలాగే కారుకొండ కోరిక మీ ఇంటి పేరేంటి? ఇంత ఘనంగా జరగడం కారణం మా ఇందిరా కాలనీ కుర్రాళ్ళు 66వ వార్డు ప్రజలు, కమిటీ కుర్రాళ్ళందరూ మంచి ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఈ రోజు పండుగ ఇంత ఘనంగా సాగుతుంది. తర్వాత వర్తక సంఘం సాహుకారులు అందరూ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. అలాగే ఫ్రూట్స్ మట్టి మార్కెట్ సాహుకారులు కానీ కర్రీ నాగేశ్వరరావు గారు ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలా కొల్లా గుప్తా గారు ప్రెసిడెంట్ గా ఉన్నారు వర్తక సంఘానికి. అలా పోస వెంకటేష్ గారు కానీ ఈ రోజు ఈ పండుగ జరగడానికి కారణం వర్తక సంఘం కొత్త సాహుకారులు అందరూ, ఫ్రూట్స్ మార్కెట్ సాహుకారులు అందరూ కూడా మాకు సక్రమంగా సహకరిస్తున్నారు. దాంతో కూడా మా కమిటీ కుర్రోళ్ళు కూడా ఈ రోజు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కేసీఆర్ గారు కారుకొండరావు కానీ, ఈప భద్రరావు కానీ పండుగ సందర్భంగా పండుగ చేయాలన్న ఉత్సాహంగా పట్టుదలగా పండుగ చేస్తున్నారు కుర్రాళ్ళందరూ. ఎప్పుడూ జరగలేనిది ఈ సంవత్సరం ప్రోగ్రాం కూడా ఎక్కువ పెట్టాము.
డాన్స్ బేబీ డాన్స్ పెట్టాము. ఈ రోజు పండుగ వెరైటీ మార్చాలనే ఉద్దేశంతో కుర్రోళ్ళందరితో సలహా తీసుకొని ఉత్సాహంగా ఈ పండుగ చేయాలనే ఉద్దేశంతో మనస్ఫూర్తిగా పండుగ చేస్తున్నానండి.